Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే తొమ్మిదవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ములకలచెరువు టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈరోజు టైం చూసుకుంటే ఐదు గంటల నలభై నిమిషాలు అవుతుంది సాయంత్రం. ఇప్పటివరకు జరిగిన ఆక్షన్ ప్రకారం మాత్రమే ఈ ధరలు. ఇక్కడ ఇరవై రెండు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. One fifty rupees to three fifty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నాలుగు వందల నుంచి ఐదు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు అయితే పలికాయి. Four hundred rupees to five hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే ఐదు వందల నుంచి ఐదు వందల యాభై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు ఎక్కువ పడ్డాయి. ఐదు యాభై నుంచి ఆరు వందల వరకు అయితే ఇంకా నెంబర్ వన్ ఐటాలు, నెంబర్ క్వాలిటీలు, లాంగ్ మంచి క్వాలిటీలు ఉంటే ఆరు వందల వరకు వెళ్తున్నాయి ఐదు యాభై నుంచి. టోటల్గా క్లాస్ అంతా ఐదు వందల నుంచి ఆరు వందల వరకు అయితే పలికింది. Five hundred rupees to six hundred rupees first quality. ఇక టాప్ రేట్ చూసుకుంటే ఆరు వందల ముప్పై రూపాయలు అయితే టాప్ రేట్ ఉంది ఒక item. Six thirty rupees Mulakalacheruvu top rate twenty two K G box. ఇక పొడికాయలు కూడా బాగుంటే యాభై రూపాయల నుంచి అరవై, డెబ్బై, ఎనభై, తొంభై, నూరు ఈ రేట్లు అయితే పడుతున్నాయి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.